రోజున కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో వ్యక్తిగత దూషణలు మేము ఏదో చేసినట్టు మళ్ళీ మా మీద కూడా మానవ బాంబులు అవి వస్తాం, పెట్రోల్ పోసుకొని వస్తాం, పెట్రోల్ పట్టుకొని వస్తాం అని చేస్తూ అలజడి సృష్టిస్తున్నారు. అయినా కూడా మేము భయపడం. మీరు చేసినటువంటి మాటలే మీకు తప్పుదారి తీస్తున్నాయి. మీరు మాట్లాడేటువంటి మాటలే మీకు అణిచివేస్తున్నాయి. అది గుర్తుంచుకోండి. ఏదో వ్యక్తిగతమైన పేర్లతో ఒక్కొక్కరి పేరు చెప్పుకుంటూ నిన్న మాట్లాడిలు. వాస్తవంగా నేను ఇండిపెండెంట్ మీద గెలిచినటువంటి వ్యక్తినే, దాంట్లో తప్పేమీ లేదు. ఈరోజు కడియం శ్రీహరి కింద ఉన్నటువంటి అనుచరులే ఆ రోజు డాక్టర్ రాజన్నకు కడియం శ్రీహరితో దిగినటువంటి ఫోటోలను చూపించి నాకు టికెట్ రాకుండా చేసినటువంటి వ్యక్తులు ఇదే కడియం శ్రీహరి వర్గం. ఆ వ్యక్తులు ఆయన వెంబడి ఉన్నారు. ఇప్పటికీ ఐదుగురు సర్పంచులు ఉంటే నలుగురు సర్పంచులను మభ్యపెట్టి పైసలు ఇచ్చి వాళ్ళ యొక్క వర్గంగా సృష్టించుకొని ఒకరోజు నాయంబడి వచ్చి మళ్ళీ తెల్లారి వాళ్ళెంబడి పైసలు పైసల ఆశకు వాళ్ళెంబడి పోయి కడియం శ్రీహరి అనుచరులు మేము ఆయనకు టికెట్ ఇవ్వవద్దు, ఆయన టికెట్ ఇస్తే మేము నలుగురు సర్పంచులు మేము ఏకదాటిగా మేము ఈయనకే సపోర్ట్ చేస్తాము, మేము ఆయనకి సపోర్ట్ చేయమని చెప్తేనే నాకు టికెట్ ఇవ్వలేదు తప్ప ఏదో కళ్ళబోలి రాజకీయాలతో నాయంబడి ఉన్నటువంటి వ్యక్తులు నాకేదో ఇది చేసినట్టు కాదు. ఇప్పటికీ మీరు అంటున్నారు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తేనే మీరు గెలిచినారు. మా కాంగ్రెస్ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసింది ఏమీ లేదు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకునికి నేను ఇండిపెండెంట్గా ఉంటూ మీ యొక్క జెడ్పీటీసీకి కనీసం ఇంతో కొంత గౌరవం తీసుకొచ్చానే తప్ప నేను ఆ గౌరవాన్ని మీకు ఎక్కడ కూడా ఇది చేయలేదు. అంటే ఆ రోజులలో మీ కడియం శ్రీహరి అనుచరులు అణిచివేస్తే ఇంకా నేను అణిగికుంటూ ఉండాలా అనేటటువంటి తత్వంతోనే నేను ఎగిసిపడ్డా. కానీ మేమేదో బీఆర్ఎస్ పార్టీకి మేము తప్పు పట్టినాం, బీఆర్ఎస్ పార్టీకి మేము నాశనం చేసినట్టు మీరు మాట్లాడుతారు. మీ కాంగ్రెస్ పార్టీని మీరే నాశనం చేసుకున్నారు, కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా నాశనం చేయలేదు. ఆ రోజులలో నేను ఇండిపెండెంట్గా గెలిచినప్పటికీ తక్షణమే గెలిచిందనేటటువంటి గెలవక ముందే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి మీరు మా వద్ద రండి. ఆ రోజులలో కడియం శ్రీహరి అనుచరులు మమ్మల్ని ఏదో కళ్ళబోలి మాటలు చెప్పి మీకు టికెట్ రాకుండా చేసిల్లు, అయినా కూడా మేము ఎక్కడ కూడా నిన్ను ఇండిపెండెంట్గా ఉన్నామని ఎక్కడ కూడా సస్పెండ్ చేయలేదు. ఏ ఒక్క మాట కూడా నిన్ను ఆగండి పోండి అని మేము ఒక్క మాట మాట్లాడలేదు. ఎవరు మీరు కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, మీరు గెలిస్తే మా వాళ్ళే అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పల్లా రాజేశ్వరరెడ్డి సార్ కానీ రాజన్న కానీ నన్ను గుండెలలో అత్తుకొని చూసుకున్నారే తప్ప ఈ కడియం శ్రీహరి లాగానే అనగదొక్కాలే, మీరు నలుగురు ఉంటే మీరు ఆయనకి ఎందుకు అనేటటువంటి విధంగా ఆయన దగ్గర ఉండొచ్చు తప్ప కానీ డాక్టర్ రాజన్న దగ్గర లేదు, పల్లా సార్ దగ్గర కూడా లేదు.
ఇంకొకటి మాట్లాడుతున్నారు, ఏదేదో మేము ఏదో చేసినాం ఏదో చేసినాం. సద్దాం హుసేన్ నీ పేరు చెప్పుకుంటే భయం అని అంటున్నావు కదా, నీ పేరే చెప్తున్నా ఇప్పుడు. రెండు వేల నాలుగులో మీ నాన్న ఉన్నప్పుడు కడియం శ్రీహరి కమ్మరిపేటలో మా ఒక్కొక్కరిని తరిమి కొట్టినప్పుడు, తన్నిచ్చినప్పుడు నువ్వు జస్ట్ ఒక నాలుగో తరగతి కూడా చదువుకుంటలేవు. ఆ రోజులలో విజయరామరావు రెండు వేల నాలుగులో గెలిచినప్పుడు మీ ఇంటి దగ్గరలో వచ్చి మేము సంబరాలు చేసుకుంటే ఆ సంబరాలలో కుంకుమ పూసుకొని నిన్ను ఎత్తుకొని తిరిగామే కానీ ఆ రోజులో నువ్వు చేసింది ఏమీ లేదు. ఆ రోజులో కాంగ్రెస్ పార్టీని మీ నాన్న లేడు, నువ్వు కూడా లేవు. ఏదో నీ మీద అపనాలు వస్తున్నాయి, ఇది చేస్తున్నాయి అని చెప్పి ఆ రోజులలో అధికారం కాంగ్రెస్కు ఉందని చెప్పి ఆ రోజు ఏదో మీరు కాంగ్రెస్ పార్టీలో పోయి ఏదో ఒక నా నాయకుని దగ్గర నువ్వు ఉన్నప్పుడు ఆ నాయకుడు కాపాడుకుంటాడనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు నువ్వు ఆయన దగ్గర పనిచేసినావు. ఆ నాయకుని కూడా మొన్న మా పల్లా సారు మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుళ్ళు, ఈ ఐదు రైతు బంధు ఇస్తున్నాం అనేటువంటి ఉద్దేశంతో జనవరి ఇరవై ఆరు రోజున మీరు ప్రచారం చేసుకుంటే ఆ రోజులలో ఇదే జంగారావురెడ్డి సారు ఇక్కడ వేలేరుకు వచ్చి రైతు వేదికలో కూర్చొని మాట్లాడినప్పుడు మా పల్లా సారు కేవలం రాజకీయం అనేది ఓట్లప్పుడే జరుగుతాయి తప్ప తర్వాత రో రాజకీయం అనేది చేయవద్దు, అభివృద్ధి కోసం పాటుపడాలి, అభివృద్ధిలో మనం కూడా ఒక భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో మా పల్లా సారే జంగారావురెడ్డి గారి సార్ ఫోన్ చేసి, అన్నా మీరు మా మండలానికి వచ్చేళ్ళట కదా, కనీసం నాకు ఒక మాట చెప్పేది ఉంటే నా మర్యాద కూడా నీకు చూపిస్తామన్నా, మా ఇంటికాడ ఏదో మంచినీళ్ళు లేకుంటే ఛాయో ఏదో తాగిపోతురు కదా అని ఉద్దేశంతో మాట్లాడిల్లు మా పల్లా సారు. కానీ మీరేదో మా రాజకీయ నాయకునికి మేము చేస్తున్నాం, మేము ఏదో మన నెష్ట చేసినట్టు మీకేదో మేము ఏం చేసినట్టు మాట్లాడుతున్నాం. మీరు ఏదైనా కూడా రాజకీయం చేసేది ఎన్నికలప్పుడే చేస్తారు మా సారు కానీ మా రాజన్న కానీ. కానీ ఈ రోజులలో మేము మానవ బాంబులు వేస్తాం, లేకుంటే పెట్రోల్ పోసి మేము పట్టుకొని వస్తాం, లేకుంటే నా పేరు చెప్పడానికి వణుకుతుళ్ళు. ఎందుకు వణుకుతాం? ఏం తప్పు చేసినాం? మా సార్ ఏం తప్పు చేసిండు? మేమేం తప్పు చేసినాం అంటే మండల స్థా మండలంలో మేము తీసుకొచ్చిళ్ళు, వాళ్ళు మండలం తీసుకొచ్చిళ్ళు, ఇది చేసి మండలం తీసుకొచ్చేటువంటి బాధ్యత పల్ల సార్కు ఉంది. ఎందుకంటే ఆయన స్థానికుడు, ఆయన ఇక్కడ ఈ మండలంలో పుట్టినటువంటి వ్యక్తి, రాజన్న యొక్క సహకారం ఉంది. మేము కడియం శ్రీహరి సహకారం లేదు ఆ రోజుల్లో కూడా మేము ఇక్కడ చెప్పలే. కానీ కడియం శ్రీహరి అనేటువంటి వ్యక్తి ఇదే బీఆర్ఎస్ పార్టీ యొక్క నాయకుల యొక్క ఓట్లతో గెలిచి ఈ రోజు మాకు మోసం చేసిండని మాట్లాడుతున్నాం. కానీ ఈ రోజు మేము ఎక్కడనో తరిగొప్పులను మేము ఎక్కడో ప్రచారంకి పోయినట్టు, నర్మెటలేదో ప్రచారంకి పోయినట్టు, మేము ఇక్కడ అసలే లేము, మేము ఇక్కడ నుండి పారిపోయినామని చెప్పేటువంటి విధంగా మాట్లాడుతున్నారు.
మీ దగ్గర ఉన్నటువంటి వీడియోలు కానీ, మీ దగ్గర ఉన్నటువంటి ఏదన్నా రికార్డు కానీ ఇక్కడ చేసింది కాదు. బై ఎలక్షన్లో మునుగోడులో మేము అక్కడ రావడానికి కొద్దిగా ఆలస్యం అయితే అక్కడ మీ పార్టీ వాళ్ళు చేసినటువంటి సృష్టి అది. కానీ మేమేదో ఇక్కడ మా ఈ జనగాం నియోజకవర్గంలో కానీ లేకుంటే గణపురం నియోజకవర్గంలో కానీ చేసినటువంటి ఇది కాదు. మేము అక్కడ కూడా ఏం తప్పు చేయలేదు. మేము అక్కడ నుండి ఐదు గంటలు అయింది, అక్కడ మేము రావడానికి కొద్దిగా ఆలస్యమైంది. అక్కడ మేము రావాలంటే కొద్దిగా ఇబ్బంది అయింది కాబట్టి ఉద్దేశంతో మేము అక్కడ పడుకున్నాం. దాన్ని ఎవరో వీడియో తీసి ఇది చేసినంత మాత్రం మేము ఏమో ఈ భారతదేశాన్ని మేమేమో ద్రోహం చేసినట్టు కాదు, తెలంగాణ గురించి ఇంకా ద్రోహం చేసినట్టు కాదు. కానీ ఈరోజు మీరు అక్కడ ఇది చేసిళ్ళు, అక్కడ ఏం చేసినామండి మేము, ఏం తప్పు చేసినామని మా మీద ఇది ఎందుకు ఇది మాట్లాడుతున్నారు?
తెలంగాణ మొత్తం
వచ్చిరాని విషయాలు మాట్లాడకండి. ఇప్పటికైనా చెప్తున్నాం, మేము వ్యక్తుల యొక్క పేర్లు చెప్పడానికి ఇప్పటికీ సేమ్ సిద్ధం. ఆ రోజులలో నా ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులలో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వ్యక్తులు ఇదే కడియం శ్రీహరి వర్గం, రమ్మనండి వాళ్ళను. ఏం చేసిలో, మేమేం చేసినామా, ఎక్కడైనా ఆక్రమణ చేసినా ఏం చేసినా అని మీకే తెలుస్తుంది. అది కూడా మేము చెప్తే ఇంకా బాగుండదు. జేసీబీలు పెట్టి ఏం చేసిళ్ళు, ఎక్కడేం చేసిళ్ళు, ఎక్కడ తవ్వకాలు చేసిళ్ళు, ఎక్కడ ఏం చేసిళ్ళు అనేది అందరికీ తెలుసు. తెలంగాణ ఇక్కడ వేలేరు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి తెలుసు. చింతల తండ కానీ, బండతండ కానీ, కమ్మరిపేట కానీ, వేలేరు కానీ, మద్దెలగూడ కానీ, శాలపల్లి కానీ, పీసర కానీ, ఇంకా గొల్లకృష్ణపల్లి కానీ, అన్నీ ఇక్కడ ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి నాయకులకు అందరికీ తెలుసు. కానీ వద్దు, ఇంకా ఏదో వ్యక్తిగతమైనటువంటి దూషణలకు పోతే ఇంకా మేము కూడా వచ్చుడవుతుంది. ఇప్పటికైనా మీరే రెచ్చగొట్టిల్లు మాకు. మేము అసలు ఆ ఉద్దేశమే లేదు. మేము ఎవరి గురించి మాట్లాడినాం? కడియం శ్రీహరి గురించి మాట్లాడినాం. ఎందుకు మాట్లాడినాం అంటే మేము ఓట్లు వేసినాం కాబట్టి మేము మాట్లాడినాం, దాంట్లో తప్పేమీ లేదు. ఇప్పటికైనా చెప్తున్నాం, మీరు మా ఓట్లతోని గెలిచిల్లు. మేము మీరు రాజీనామా చేసే మీరు రాజీనామా చేసేటటువంటి రోజు వరకు రాజీనామా చేసేటువంటి రోజు వరకు మీ ఎంబడే పడతాము. రాజీనామా చేసేటువంటి రోజు వరకు మీ పనిలోనే ఉంటాము. కానీ మీరు చేసేటువంటి అభివృద్ధిని మేము అడ్డుకున్నట్టు ఎక్కడైనా నిరూపిస్తే మేము ఈ రాజకీయం కాదు కదా, మేము ఇక్కడ ఊర్లలో కూడా తిరగము. మీరు చేసినటువంటి రోజులు అభివృద్ధి ఎక్కడ అడ్డుకున్నామా? ఎక్కడైనా ధర్నా చేసినామా? ఏ ఎక్కడైనా మేము రాస్తారోకో చేసినామా? ఎందుకు చేస్తామండి అభివృద్ధి కోసం? అభివృద్ధి కోసం మేమెందుకు చేస్తాం? అభివృద్ధిని సహకరించేటువంటి వ్యక్తిలో మా పల్లా సారు డాక్టర్ రాజన్న. అందుకనే జంగారాఘవరెడ్డి అన్న, నేను ఇంతకుముందు కొద్దిగా అభివృద్ధి చేసినా ఇంకా మీ యొక్క సహకారంతో ఇంకా చేయండి అని చెప్పిండు. అటువంటి మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి పల్లా రాజేశ్వరరెడ్డి సారు, డాక్టర్ రాజన్న గారు. కానీ ఈ రోజులలో మేమేదో దౌర్జన్యం చేసినట్టు, ఈ రోజుల్లో మేము ఏదో తప్పు దోవట్టినట్టు. అవునండి, మీరు కాంగ్రెస్ పార్టీలో మీరే పోయిళ్ళు, గాంధీ భవన్ పోయి ఏడ్చిల్లు కదా, అది మీకు తెలియదా? మాకు ఇందిర ఇందిరక్క పది సంవత్సరాలు కాపాడుకుంటే కడియం శ్రీహరి మాకు అనగదొక్కుతుండు, కడియం శ్రీహరి మమ్మల్ని మొత్తం నాశనం చేస్తుండు, వాళ్ళ అనుచరులు మొత్తమే మాకు ఎక్కడ రాకుండా చేస్తున్నారని చెప్పినటువంటి వ్యక్తులు మీరు కదా. ఇంకేం కావాలండి మీకు? అంతకంటే సాక్ష్యం కావాలా? కావాలంటే ఒక వీడియోతో సహా చూపిస్తా చూడండి.
మీరేమైనా చేసిన మీ నాయకుడు కనుక నూట ఎనిమిది వందల కోట్ల రూపాయలు అన్నారు కదా, ఎనిమిది వందల కోట్ల రూపాయల బాపతి ఎక్కడన్నా ఒక ప్రొసీడింగ్ కాపీ చూపించండి అండి. నిన్న ఏదో ఒక పేపర్ పట్టుకుని తిరుగులు, ఒక పేపర్ మా దగ్గర మేము ప్రొసీడింగ్ కాపీ మీకు చూపించినాం, అది మీ మా పేపరు మీ పేపర్ మీకే ఇస్తున్నాం. అది అబద్ధం ఎంతో నిజమెంతో మీరే తెలుసండి, పత్రిక సమక్షంలో మీరే తెలుసండి. ఒకవేళ మేము తప్పు చేసినట్లయితే, మేము ఏదైనా ఆయన చేసినటువంటి నీతి నిజాయితీ ఏమైనా అవినీతి కనుక చేసినట్లయితే అప్పుడు మాకు చెప్పండి. మేము చెప్తున్నాం, మా ఓట్లతో గెలిచినావు, మా ఓట్లతోని మా యొక్క రక్త శ్రమలతో గెలిచినావు, పార్టీ మారినావు, రాజీనామా చేయమంటాను. ఓకే, దేవునూరులో కాడ మేము ఏమో భూమి ఉన్నది మేము ఎక్కడికి పోలే, మీ అనుచరులే కదా ఫస్ట్ నారాయణగిరి, ముప్పారం, ధర్మసాగర్ వాళ్ళే కదా ఫస్ట్ విలేకరుల యొక్క ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడి మీద ఏదో మచ్చ చేస్తున్నారు మచ్చ చేస్తున్నారని ఆ కిరాయి నాయకులతో తీసుకొచ్చి ఇక్కడనే కదా మా వేల మండలంలో ప్రెస్ మీట్ పెట్టింది. అది మీరు కాదా? మేమా? మేమన్నాం నిన్న, ఎస్ మీ కడియం శ్రీ యొక్క అనుచరులు చుట్టుపక్కల తిరుగుకుంటా అంటే ఏం మాట్లా మాట్లాడలేదు అని ఎందుకు సద్దాము, మీరు ఏదో నిజమైనటువంటి కాంగ్రెస్ వాదులే, మీరు భుజాన్ని ఎత్తుకుంటారో మీకు అనగదొక్కుతారనే ఉద్దేశం మేము మాట్లాడితే నిన్న మొన్న వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడినావు. ఆ రోజు ఎటు పోయినండి మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఆ రోజులలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులే వాళ్ళు, ఆ రోజులలో ఒక్కొక్క గ్రామానికి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి నాయకులే వాళ్ళు. వాళ్ళ నాయకుడు చేయబట్టే కొంతమంది టికెట్ రాలేదు, వాళ్ళ నాయకులు చేయబట్టే ఎంపీపీ టికెట్లలో అంతకంటే ముందు కాంగ్రెస్లలో గెలిచి వాళ్ళ నాయకులే వాళ్ళ ఎంపీపీ కానియకుండా సాగనంపినటువంటి వ్యక్తి వాళ్ళు, జడ్పీటీసీ నిలబడతానని నిలబడకుండా దొంగ సాటును చేసినటువంటి వ్యక్తి వాళ్ళు. కానీ మమ్మల్ని ఏదో మేము ద్రోహం చేసినట్టు, మేమేదో మేము నష్టపరిచినట్టు మాట్లాడతాను. ఇప్పటికైనా సద్దాం, ఏదైనా కానీ మేము నీకు ఏదైనా నిజ నిజ నిర్ధారణ కనుక నీకు ఒకవేళ మేము తప్పుగా మాట్లాడితే రా, ఇప్పటికి రా, ఈయన ఉంటాం, ఇంకో గంట సేపు అయినా ఉంటాం, నువ్వు రా ఇప్పటికి. కానీ అనవసరంగా నిన్ను పెట్రోల్ వేసి కాలబెడతాం, అది వద్దు తమ్మి. ఇక రానున్నటువంటి రోజుల్లో నీకు ఫ్యూచర్ ఉంది, నీ భవిష్యత్తు ఉంది. ఏదేమైనా కానీ నువ్వు ఇట్లా మాట్లాడకు. నీ వెనక నీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులే నిన్ను అరే ఈ రోజులో ఈ విధంగా మాట్లాడతాను, రేపు మా పరిస్థితి ఎట్లుంటుందో, మా నాయకుని గురించే ఇట్లా మాట్లాడదాం, మళ్ళీ మళ్ళీ నాయకుని గురించి మళ్ళీ రేపు మా యొక్క విధానం ఎట్లుంటుందో అని వాళ్ళే తమ్మి నీకు అనగదొక్కేది.